సొంత పార్టీ నేతల నుండే నిరసన ఎదుర్కొన్నారు ఆయన. తణుకు టికెట్ పై పట్టు వీడటం లేదు జనసేన నేతలు. breaking news చూస్తున్నాము. తణుకు టికెట్ పై జనసేన నేత విడివాడ రామచంద్రరావు పట్టు వీడటం లేదు. పొత్తులో టీడీపీకి టికెట్ కేటాయించడంతో తణుకు టికెట్ రామచంద్రరావుకి ఇవ్వాలని ఆందోళన చేస్తున్నారు ఆయన అభిమానులు. నాదెండ్ల బస చేసిన గెస్ట్ హౌస్ ఎదుట జనసేన నేతలు నిరసనకు దిగారు. టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణను ఓడిస్తామన్నారు విడివాడ. ఉమ్మడి అభ్యర్థి అని చెప్పుకుంటే ఊరుకోను అని తేల్చి చెప్పారు విడివాడ.
చంద్రబాబు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పలేదు. నా జెండా పట్టుకు తిరుగుతా కాదు ఎవడు. నన్ను ఇంటికాడ కూర్చోబెట్టేది, నన్ను వ్యతిరేకించి సన్నాసులు నలుగురిని పెట్టుకుని పార్టీ నాకు హోల్డ్ అయిపోతుంది అంటే కాడెవడు. తిరగమను తణుకు త్యాగం, తణుకు టికెట్ తెలుగుదేశం తరపున ఆరిమిల్లి రాధాకృష్ణ అంతే తప్ప జనసేన తరపున ఇన్ఛార్జ్ కాదు. నేను ఒప్పుకోను.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆయన తెలుగుదేశం జెండా పట్టుకు తిరగమని ఉమ్మడి అభ్యర్థిని చెప్పడానికి వీల్లేదు. తణుకులో నా పర్మిషన్ లేకుండా నేను ఇన్ఛార్జిని, లేకపోతే ఇన్ఛార్జ్ తీసిపెట్టండి. ఇన్ఛార్జ్ పదవి తీసేస్తాడు, ఇష్టం వచ్చినట్టు ఉంటాడు. మీరు మాట్లాడకండి.
అయితే విడివాడ రామచంద్రరావు గురించి గతంలో వారాహి యాత్రలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఏమన్నారో చూద్దాం.
నేను ఉన్నది పోరాటం చేయడానికున్నా, దెబ్బ తినటానికున్నా, దెబ్బతిని గెలవడానికున్నా. తణుకు మన జనసేన విడి విడివాడ రామచంద్రరావు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నాం మనం.
గతంలో పవన్ ఇంత గట్టి హామీ ఇచ్చారు కాబట్టి విడివాడ ఇప్పుడు పట్టు వీడటం లేదు. అయితే ఉమ్మడి అభ్యర్థిగా రాధాకృష్ణ జనసేన నేతల్ని కలుపుకొని వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అధినేతలు జోక్యం చేసుకుంటే తప్ప ఇప్పుడు ఈ వివాదం చల్లారేలా కనిపించడం లేదు.